డేటింగ్ యాప్స్ వాడుతున్నారా? అయితే జాగ్రత్త. హైదరాబాద్లో మొదలైన కొత్త రకం డేటింగ్ స్కామ్పై జనంతా అప్రమత్తంగా ఉండండి. ఇటీవల చాలా మంది అబ్బాయిలు అమ్మాయిల మోజులో పడి డేటింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు. దాన్నే అలుసుగా తీసుకున్న కొంతమంది పబ్ ఓనర్స్ అమ్మాయిలతో కలిసి కొత్త మోసానికి తెరలేపారు. అయితే ఈ ఉచ్చులో పడ్డ ఓ యువకుడికి రితికా అనే అమ్మాయి పరిచయం కాస్త సాగుతూ గ్యాలరియా మాల్లోని మోష్ క్లబ్కి వెళ్ళింది. అయితే క్లబ్లోకి తీసుకువెళ్లిన ఆమె తీయని మాటలలో ఊగుతూ చివరకు 40,000 రూపాయలు బిల్ చేసింది. అవాక్కైన ఆ యువకుడు క్లబ్ యొక్క గూగుల్ రివ్యూస్ చూడగా క్లబ్ వాళ్ళు అమ్మాయిలతో కలిసి చేస్తున్న ఆ మోసమని గ్రహించాడు. ఇలా ఎందరో యువకులు అమ్మాయిలు పబ్ల బారిన పడి మోసపోతున్నారు. చాలు. డేటింగ్ యాప్స్ వాడుతున్నారా? అయితే జాగ్రత్త. హైదరాబాద్లో మొదలైన కొత్త రకం డేటింగ్ స్కామ్ పై జనంతా అప్రమత్తంగా ఉండండి. ఇటీవల చాలా మంది అబ్బాయిలు అమ్మాయిల మోజులు పడి డేటింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు. దాన్ని అలుసుగా తీసుకున్న కొంతమంది పబ్ ఓనర్స్ అమ్మాయిలతో కలిసి కొత్త మోసానికి తెరలేపారు.